రహస్య రాకడలో యేసు ప్రభువారు మధ్య ఆకాశానికి మనలను తీసుకొని పోవుట ఒక అనుభవం అయితే, మరో అనుభవము మనము క్రీస్తు కొరకు ఈ లోకములో జీవించిన జీవితమును బట్టి క్రీస్తు న్యాయపీఠము ఎదుట లెక్క అప్పచెప్పుకోవలసి ఉంటుంది. 2వ కొరింథీ 5వ అధ్యాయము 10వ వచనము, రోమా 14వ అధ్యాయము 12వ వచనం. ఈ లోకములో యేసు ప్రభు వారిని బట్టి పొందిన శోధనలు, శ్రమలు, అవమానాలు, దుఃఖము మొదలైన వాటన్నింటిని బట్టి మెప్పు, మహిమ, ఘనత పొందుట జరుగుతుంది. మొదటి పేతురు 1వ అధ్యాయము 6-7 వచనాలు, మొదటి కొరింథీ 4:5 వచనం. అంతేకాదు, జీవకిరీటము కూడా బహుమానంగా పొందటం జరుగుతుంది. యాకోబు పత్రిక 1:12, ప్రకటన గ్రంథము 2:10. అనేక బహుమానాలు కూడా పొందటం జరుగుతుంది. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనము, 17వ వచనం. అనేక కిరీటాలు కూడా ఉంటాయి. మొదటి పేతురు 5వ అధ్యాయము మొదటి 4 వచనాలు, 2వ తిమోతి 4వ అధ్యాయము 7-8 వచనాలు, మొదటి తెస్సలోనికయులకు రాసిన పత్రిక 2:9వ వచనము, మొదటి కొరింథీ 9:25వ వచనం. జయించువారిగా ఉన్నట్లయితే యేసుక్రీస్తు ప్రభువారితో పాటు ఆయన సింహాసనము మీద కూర్చుండేవారుగా కూడా ఉంటారు. ప్రకటన గ్రంథము 3:21. మధ్య ఆకాశంలో క్రీస్తు ప్రభు న్యాయపీఠము ఎదుట మనము ఈ లోకములో ప్రభువు కొరకు చేసిన పని అగ్ని చేత పరీక్షింపబడుతుంది. మనము చేసిన పనులు బంగారము, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్యకాలు లాంటివిగా ఉంటాయి. బంగారము, వెండి, వెలగల రాళ్ల వంటివి అయి ఉన్నట్లయితే పరీక్షలో అవి నిలుస్తాయి, జీతము ఉంటుంది. కర్ర, గడ్డి, కొయ్యకాలు వంటివి అయినట్లయితే అవి కాల్చబడి పరీక్షలో నిలవకపోతే మనము అగ్నిలో నుండి తప్పించుకున్నట్లు రక్షింపబడతాము. కానీ ఏ విధమైన బహుమానాలు కానీ మెప్పు కానీ ఉండదు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 11 నుండి 15 వచనాలు. ఏ బహుమానాలు మెప్పు లేని వారుగా అక్కడ ఉంటే సిగ్గుపడవలసి వస్తుంది అని గుర్తించాలి. మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయము 28వ వచనం. రాకడలో ఎత్తబడు వారు మాత్రమే కాదు, అక్కడ బహుమానాలు, మెప్పు, ఘనత, మహిమలు, కిరీటాలు, స్థానాలు ఉంటాయనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి.
అయితే అక్కడ పొందే బహుమానాలు, మెప్పు, ఘనత, మహిమలు మొదలైనవన్నీ కూడా ఎల్లప్పుడూ నిరంతరంగా ఉండేవి. పరలోకంలో అందరూ ఒకే స్థాయిలో, స్థానాల్లో ఉండరు. ఈ లోకంలో దేవుని కొరకు జీవించిన జీవితమును బట్టి, ప్రయాసపడిన ప్రయాసను బట్టి, జయించిన జయ జీవితాన్ని బట్టి, దేవుని కొరకు హతసాక్షులైన అనుభవాన్ని బట్టి వివిధ స్థానాల్లో, వివిధ ఆధిక్యతలలో, వివిధ మహిమల్లో, వివిధ ఘనతల్లో ఉంటారు. రాకడ ఏ క్షణమైనా జరగవచ్చు. సిద్ధపడి ఉండండి. God bless you. Thank you.